దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని కొరకు, దేవుని యొక్క పని కొరకు మనం ప్రయాసపడేవారుగా ఉండాలి. ఏదో దేవుని సన్నిధిలోకి వెళ్ళి మనం వచ్చి కూర్చుని వెళ్ళిపోవటం కాదు, కానీ ఆయన పని మనం చెయ్యాలి, ఆయన యొక్క సువార్తను మనం ప్రకటించాలి, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించాలి, ఆయన కొరకే మన జీవితం అని మనం జీవించే విధంగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే అనేక మంది భార్య కానీ భర్త కానీ దేవుని కొరకు, దేవుని యొక్క పని కొరకు వారు ఏది కూడా ఇంకా ఆశించలేదు. దేవుని పని కొరకే వారు ప్రయాసపడ్డారు. అయితే ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే పౌలు గారు చూసుకున్నట్లయితే అటు తరువాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథీకి వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని, పొంతు వంశీయుడైనటువంటి అకుల, ఇతడు యూదుడు, అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. చూడండి, అపోస్తులంటి పౌలు గారు దేవుని యొక్క పరిచర్యలో ఉన్నప్పుడు, అంటే ఈయన రెండవ ప్రయాణంలో ఉన్నాడు. ఈయన మొదటి ప్రయాణం, రెండో ప్రయాణం, మూడో ప్రయాణం. ఈయన రెండో ప్రయాణంలో ఉన్నప్పుడు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథీకి వచ్చినప్పుడు అక్కడ అకుల ప్రిసిల్లా ప్రిస్కిల్లా అని భార్య భర్తలు ఉన్నారు. వారి గురించి అపోస్తులుంటి పౌలు గారు తెలుసుకున్నాడు. వారి యొక్క పరిచర్య ఏంటి, వారు ఏ విధంగా దేవునిలోనికి అనేక మందిని తీసుకుని వస్తున్నారో, దేవుని పట్ల వారికి ఉన్నటువంటి ఆ భారాన్ని పౌలు గారు గ్రహించుకుని చూడండి, ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కుట్టివారు. ఈ అకుల ప్రిస్కిల్ల వారు డేరాలండి, అంటే బరకాలు కుట్టుకునేటువంటి వారు. దేవుడికి కావాల్సింది అనేక సార్లు మనం విన్నాం కదా, దేవునికి కావాల్సింది హృదయం కావాలి కానీ ఆయనకి రూపము కానీ, ఎత్తు కానీ, ధనము కానీ, లేకపోతే పలుకుబడి కానీ, మంచి పేరు కానీ ఇది చూడడు. కానీ ఈ దినాల్లో చూసుకున్నట్లయితే అన్ని అనేకమంటి సంఘాల్లో కానీ, అనేకమంటి కుటుంబాల్లో కానీ, అనేకమంటి ప్రజలు కానీ చూసుకున్నట్లయితే డబ్బున్న వాడికే విలువనిస్తారు, అధికారం ఉన్నటువంటి వారినే గౌరవిస్తారు.
సంఘాల్లో, నేటి సంఘాల్లో కూడా ఎవరైతే ఎక్కువ డబ్బు పెట్టారో వారిని మాత్రమే చూస్తున్నారు. కానీ అరే మనకి డబ్బు ప్రాముఖ్యం కదా. అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, ధనము సమస్తమైన కీడులకు మూలము. అనేక మంది ధనాన్ని ఆశ్రయించి తమ కళ్ళు తామే పొడుచుకున్నారంట. అందుకే అంటున్నాడు, దైవజనులారా మీరు ఆ విధంగా చేయొద్దని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అంటే ఈ అకుల ప్రిస్కిల్ల వారు బరకాలు కొట్టుకునేవారు. అయితే దేవుని యొక్క పరిచర్యలు ఎంత ఉన్నతమైన స్థితిలో వీరు ఉన్నారండి. పరిశుద్ధ గ్రంథములో, జీవ గ్రంథములో వారి పేర్లు వ్రాయబడ్డాయంటే ఆఫ్టర్ ఆల్ బరకాలు కొట్టుకునే వాళ్ళ పేర్లు రాజులు కాదు, రాణులు కాదు, అధికారులు కాదు, ఉన్నవారు కాదు, కేవలము డేరాలు కుట్టుకునేటువంటి వారు. ఎందుకు జీవగ్రంథంలో రాయబడింది? స్వచ్ఛముగా నిష్కపటమైనటువంటి ఇదిగో మంచి విశ్వాసముతోటి దేవుని యొక్క పరిచర్య చేస్తున్నారండి. ఆయనకు కావాల్సింది అదే కాదు, కావాల్సింది నచ్చిన వాళ్ళకు, మనకు నచ్చిన వాళ్ళకే మనం పెడతా ఉంటాము, నచ్చిన వాళ్ళని పిలుచుకుంటూ ఉంటాము, నచ్చిన వాళ్ళతో మనం ఉంటాము. దేవుడికి కావాల్సింది ఆయన పక్షపాతి కాదైనా, ఆయనకు కావాల్సింది హృదయం కావాలి. ఇదిగో ఈ అకుల ప్రిస్కిల్ల వారు మంచి మనసులు కలిగి ఉన్నారు. వీరు డేరాలు కుట్టేవారు. పౌలు అదే వృత్తి గలవాడు కనుక వారితో కాపురముండెను. ఎందుకంటే ఆయన కూడా పని చేసుకోవాలి, దేవుని యొక్క పరిచర్య చేయాలి. ఈ దినాల్లో ఎవడైనా పెడతాడా తినేదామో ఆ దానికోసం మనం ఎదురు చూస్తున్నట్టుకున్నారు. కానీ మన పని మనం చేసుకుని దేవుని యొక్క పనిని మనం సంపూర్ణం చేయాలని బహు తక్కువ మందికి ఆలోచన. ఇదిగో పౌలు గారు కూడా అదే వృత్తి గలవాడు కనుక అక్కడ ఉండిపోయాడు. ఎందుకు? ఆయన పని జీవనార్థమే బ్రతకటానికి, దేవుని యొక్క పరిచర్య చేయటానికి. కాపురముని వారు కలిసి పని చేయుచుండిరి. అతడు విశ్రా ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్తులను ఒప్పించుచునుండెను. ఎందుకనంటే అప్పటికి పౌలు గారు వాక్యం చెప్పాలనే ఆశ కలిగి ఉన్నాడు. ఈ యొక్క అకుల ప్రిస్కిల్ల వాళ్ళు చూసుకున్నట్లయితే బరకాలు కుట్టేవారే కదా. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయంలో చూస్తే ఇది. అదేవిధంగా మరి ఈ రెండో ప్రయాణము ముగింపులో చూసుకున్నట్లయితే పద్దెనిమిదో అధ్యాయం అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు వచనంలో అలెగ్జాంద్రియవాడైన అపోలో అని ఒక యూదుడు ఎఫెసునకు వచ్చాడు. ఎఫెసునకు వచ్చినప్పుడు మరి ఆయన ప్రావీణ్యం కలిగినటువంటి వాడు, విద్యావంతుడు అయినా సరే అతడు ఏం చేశాడో చూద్దాం. అతడు విద్వాంసుడును లేఖనములు యందు ప్రావీణుడై ఉండెను. అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మలయందు తీవ్రపడి. అవునండి, ప్రతి ఒక్క వ్యక్తికి, నాకైనా మీకైనా ఎవరికైనా సరే ఆత్మల యందు మనకి ఏముండాలి? తీవ్రత, తీవ్ర తీవ్రపడి తీవ్రత ఉండాలి. నేను ఆత్మని రక్షించాలి, ఏ ఒక్క ఆత్మ నశించిపోవట ఆయనకి ఇష్టం లేదు, నేను రక్షించాలి. ఇదే మన తపన ఉండాలండి. ఎవరిని కొడదామా, ఎవరిని పడగొడదామా, ఎవరి గురించి ఏం చేద్దామా, ఇది కాదండి మనకు కావాల్సింది. ఆత్మల గురించి మనం తపన పడాలి, తీవ్రపడి. యోహాను బాప్తీసం మాత్రమే తెలుసుకుని వాడినైనను యేసును గూర్చిన సంగతులు వివరంగా చెప్పి, యోహాను గారి గురించే తెలుసు, కానీ యేసును గూర్చినటువంటి విషయాలు ఈ విద్వాంసుడు, ప్రావీణ్యుడు, పండితుడు ఎవరు చెప్పారు? బరకాలు కుట్టుకునేటువంటి వారు, డేరాలు కుట్టుకునేటువంటి అకుల ప్రిస్కిల్ల వారు వారు బోధించారు. విద్యలో ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వాడు దేవుని యొక్క వాక్యాన్ని యేసుక్రీస్తు గురించి అకుల ప్రిస్కిల్ల చెప్పారు. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవునికి కావాల్సింది నువ్వు ఎంత చదువుకున్నావో, నీ దగ్గర ఎంత ఉంది, ఎంత నీ దగ్గర ఎంతమంది ఉన్నారనేది కాదు. దేవుడి మీద మనం ఆధారపడాలి. అసూయ, పగలో, ఈర్ష్యలు ఉండకూడదు. ఇదిగో ఈ యొక్క అలెగ్జాంద్రుడికి అయితే ఎటువంటి ఈర్ష్యలు, ఇదేంటి ఏం చదువుకోనేటువంటి వారు నాకు బోధిస్తున్నారు అని అనుకోలేదు. దేవుని యొక్క వాక్యం అండి అమూల్యమైనది, శ్రేష్టమైనది. సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు దానిని మనం వినాలి. కానీ ఈ దినాల్లో చూసుకున్నట్లయితే బుద్ధి చెప్పేవారిని బయటికి గెంటేస్తున్నారు, కానీ వారిని ఆదరించేవారు. ఆ దినాల్లో కూడా అంతే కదా. పౌలు గారిని ఎన్ని దెబ్బలు కొట్టారు, ఎంత హింసించారు. యోహాను బాప్తిసం మాత్రం తెలుసుకున్న వాడు నేను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరములో ధైర్యముగా మాట్లాడనారంభించెను. ప్రిస్కిల్ల అకులయు విని అతనిని చేర్చుకొని దేవుని మార్గమును మరీ పూర్తిగా అతనికి విశదపరిచిరి. ఎప్పుడైతే అకుల ప్రిస్కిల్లాకి తెలిసిందో ఈ అలెగ్జాండర్ గురించి, వీరంట దేవుని మార్గమును మరీ పూర్తిగా, ఇంకా ఎక్కువ పూర్తిగా వీరు అతనికి విశదపరిచారంటే అతడు కూడా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, దేవుడి గురించి తెలుసుకోవాలని తపన కలిగినటువంటి వ్యక్తి. అకుల ప్రిస్కిల్ల వారు చూసారా, వారింట వారే వారే కాదు చేసుకుంటాం. ఇదిగో ఒక విద్యావంతుడైనటువంటి అలెగ్జాండర్కి పూర్తిగా వారికి యేసు క్రీస్తు గురించి చెప్పారు. ఈ దినాల్లో ఒక భార్య భర్త కూడా ఈ విధంగా ఉండినట్లయితే దేవుడు ఎంత సంతోషిస్తాడండి. ప్రతి ఒక్క కుటుంబంలో భార్య భర్త ఈ అకుల ప్రిస్కిల్లలాగా ఉండినట్లయితే వారిని దేవుడు ఎంతో ఆస్వాదిస్తాడండి. వారి పేరు జీవగ్రంథంలో రాయబడి ఉన్నది. భూమి మీద ఈ జీవరాశి ఉన్నంత వరకు కూడా, ఆయన వచ్చే రెండవ రాకడ పర్యంత వరకు కూడా చూడండి, వారి గురించి తరతరాలు చెప్పుకుంటున్నాయంటే అకుల ప్రిస్కిల్ల వారికి అతనికి వీరు పూర్తిగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించారు. ఈ అకుల ప్రిస్కిల్ల వాళ్ళు చూసుకున్నట్లయితే వీరు దేవుని యొక్క పరిచర్యలో ఎంతో ముందుకు వెళ్తున్నటువంటి గొప్ప ఆత్మీయత కలిగినటువంటి వారు. చూడండి, ఈ అకుల ప్రిస్కిల్ల వారు చూసుకున్నట్లయితే రోమా రాసినటువంటి పత్రికలో పదహారో అధ్యాయంలో చూసుకున్నట్లయితే మూడో వచనంలో క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లాకును పౌలు గారు రాస్తున్నారండి. ఎందుకంటే వారితో కలిసి పరిచర్య చేశాడు. వారు పౌలు గారికి ఆశ్రయం ఇచ్చారు, అవకాశాలు ఇచ్చారు. ఇదిగో ఆయన అంటున్నాడు, క్రీస్తు యేసునందు నా జత పనివారైన, ఎందుకంటే వాళ్ళు కలిసి పనిచేశారు కాబట్టి జత పనివారు అంటున్నారు. ప్రిస్కిల్లాకును అకుల్లాకును నా వందనములు చెప్పుడి, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. అనేక సార్లు వాక్యం చదువుకున్నాం. వారు నా ప్రాణముల కొరకు, ఒక సేవకుడి కోసం, నిజమైన సేవకుడి కోసం, సత్యాన్ని చెప్పేటువంటి సేవకుడి కోసం, ఇదిగో వారు నా ప్రాణం కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. ఈ దినాల్లో ఎవరున్నారండి? అవసరమైతే ప్రాణాలు తీసేస్తారు, అవసరమైతే సంఘాల నుంచి గెంటేస్తారు, అవసరమైతే కనుక ఏదైనా చేస్తారు. డబ్బు కోసము, లేకపోతే అందం కోసము, పరువు కోసము, లేకపోతే అధికారం కోసము ఏదైనా చేస్తారండి. మనం చూడలేదు ఈ లోకంలో. అధికారం కోసం మరి ఒక అధికారిని చంపేస్తాడు. ధనం కోసం డబ్బున్నవాడిని కొల్లగొట్టడం, లేకపోతే దరిద్రుని కొల్లగొట్టడం, ఎన్ని రకాలుగా మనం చూడలేదు. కానీ ఈ అకుల ప్రిస్కిల్ల వారు అపోస్తులుంటి పౌలు గారికి ఆయన ప్రాణానికి వీరి ప్రాణాలు ఇవ్వటానికే తెగించలేదు. ఎందుకంటే సువార్తలో ఎన్నో వారి ఆటంకాలని, ఎన్నో శ్రమల్ని, ఇరుకుల్ని వారు ఎదుర్కొన్నారు. ఎందులో కూడా వెనక్కి అడుగు వేయలేదు. అంటే వీరు దేవుని యందు ఎంత భయం కలిగి, అంటే ఎంత సమర్పణ జీవితాన్ని ఈ అకుల ప్రిస్కిల్ల వారు జీవిస్తున్నారంటే వీరు మాదిరికరంగా ఉన్నారు. మరి మనము ఏ విధంగా జీవి జీవించగలుగుతున్నాం? ఒక భార్య భర్త బిడ్డలకు ఒక మాదిరికరంగా ఉంటున్నారా? కుటుంబానికి ఒక మాదిరికరంగా ఉంటున్నారా? ఇదిగో సంఘానికి ఒక మాదిరికరంగా ఉంటున్నారా? బయట చూసేటువంటి వేరే భార్యాభర్తలకి మనం మాదిరికరంగా ఉంటున్నామా? ఈ దినాల్లో చూసుకున్నట్లయితే భార్య భర్తకు తెలియకుండా, భర్త భార్యకు తెలియకుండా ఎన్నో నేరాలు, ఘోరాలు, ఎన్నో చీకటి కోణాలు వారు జీవిస్తున్నారు. భర్త వద్దని భార్య సొంతంగానే ప్లాన్లు చేపించి భర్తని చంపించేయటం, లేకపోతే భార్య వద్దని చెప్పేసి భర్తే భార్యని చంపేయటం, ఎంత దుస్థితి అండి, ఎంత భయంకర పరిస్థితులు అండి ఇవి. కానీ అకుల ప్రిస్కిల్ల వారు దేవుని కొరకు తమ ప్రాణాలని పెట్టడానికి కూడా వారు తెగించలేదంటే, మనము కూడా దేవుని కొరకు కనుక మనం ప్రయాసపడినట్లయితే ఈ లోకంలో మనకి ఏది శాశ్వతం కాదండి, ఏ పదవి శాశ్వతం కాదు, మన జీవితమే శాశ్వతం కాదు. కేవలం దేవుని కొరకు, సత్యము కొరకు మనం ప్రయాసపడినట్లయితే ఆ సత్యమే మనల్ని ఆయన యొద్దకు నడిపిస్తుంది. దాన్ని కనుక మనం గ్రహించుకున్నట్లయితే ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇదిగో వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పిడి. చూడండి, వీరు పరిచర్య చేయటమే కాదు, ఒక దైవ సేవకుడికి దేవుని కొరకు ప్రాణాన్ని అర్పించటమే కాదు, వారి ఇంట సంఘము కూడా ఉన్నదంటే అనేక మందిని దేవుని యొక్క సన్నిధిలోకి నడిపిస్తున్నారు. చూసారా? అంటే తప్పిపోతున్నటువంటి వారిని అందరినీ కూడా వారు నడిపిస్తున్నారంటే ఈ దినాల్లో చూసుకుంటే తప్పిపోతున్నట్లయితే, తప్పిపోయిన ఒక గొర్రె ఉన్నట్లయితే మనం వదిలేస్తామా? నిజమైన గొర్రె వంద గొర్రెలు ఉన్నప్పుడు ఒక గొర్రె వెళ్ళిపోతే వెతుకుతాం కదా, ఎందుకు? అది మనకు కావాలి. మరి సంఘములో ఒక వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు మనం ఎందుకు విడిచిపెట్టేస్తున్నాం? కానీ మనం ప్రయాసపడాలండి, ఎవరిని కూడా మనం వదులుకోకూడదు. ఇదిగో అకుల ప్రిస్కిల్ల వారి ఇంట సంఘం ఉన్నది, అనేక మందిని దేవునిలోనికి నడిపిస్తున్నారు. ఇదే మన యొక్క ఆలోచన, ఆశ. మనం అనేక మందిని దేవునిలోకి నడిపించాలి. నువ్వు ఎక్కడికి నడిపిస్తున్నావు అన్నది కాదు, సత్యాన్ని తెలుసుకోవాలి. ఏ సంఘానికి వెళ్తున్నారన్న అవసరం లేదు. ఏ సంఘానికి వెళ్ళినా సరే దేవునికి ఇష్టానుసారంగా వారు జీవించాలి. దేవుని యొక్క మనసును ఎరిగి దేవునికి అనుకూలంగా మనం జీవించాలి. అదే కదా దేవునికి కావాల్సింది. చూడండి, వారి ఇంట ఉన్న సంఘమునకు సంఘమునకు వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్ని జనులోని సంఘము వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ఎవరంట? వీరే, నేనే కాదు, నేను మాత్రమే కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ, దేవుని ఎరగనటువంటి వారందరూ కూడా అకుల ప్రిస్కిల్ల వారికి ఏమైపోయారంట? కృతజ్ఞులై ఉన్నారంట. అన్యులను కూడా, దేవుని ఎరిగినటువంటి వారిని కూడా దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క సువార్తని వారు ప్రకటించారంటే, దేవుళ్ళని నడిపించారంటే, ఇదిగో నా మాటలు కాదు కానీ నేను మాత్రము కాదు, అన్యజనులోని సంఘములు వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ఆసియాలో క్రీస్తుకు ప్రథమ ఫలమై ఉన్న నా ప్రియుడగు ఎఫెసునకు వందనములు. మళ్ళీ పౌలు గారు వీరి గురించి చెప్తున్నారు. అంటే వీరు ఎంత పరిచర్య చేస్తే పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా వారి గురించి రాయబడుతుంది. అకుల ప్రిస్కిల్లాలు వారు ఒక మాదిరికరంగా ఉన్నారు. వారు చేసేటువంటి పని అయితే చాలా చిన్నదే. ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే గౌరవించం మనం, బరకాలు కుట్టుకునేవాడే కదా, గుడారాలు కుట్టుకు ఇవి అనుకుంటాం మనం. కానీ వారు దేవుని యందు దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగినటువంటి వారు పౌలు గారి యొక్క పరిచర్యలో ఆయనతో పాటు జత పనివారిగా చేశారు. అలెగ్జాంద్రుడు అయినటువంటి అపోలోకి వాక్యాన్ని పూర్తిగా యేసుని గూర్చి సువార్త ప్రకటించారు. ఇదిగో వారంతా ప్రాణాలు ఇవ్వటానికి కూడా తెగించలేదంటే ప్రియ సోదరి సోదరులారా, వాక్యం ఎంతో విలువైనది. వాక్యానికి నువ్వు విలువిచ్చినట్టయితే దేవుడు మనకు విలువనిస్తాడు. ఆ మహాపట్టణమైనటువంటి ఇదిగో ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకుంటాం. మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఒక మంచి కుటుంబముగా, భార్యగా, భర్తగా, బిడ్డలుగా జీవించినట్లయితే పాత నిబంధనలో కూడా ఇదిగో ఆ యెజెబెలు స్త్రీ ఉన్నది, భయంకరమైనటువంటి స్త్రీ. ఇదిగో అబిగేలు స్త్రీ ఉన్నది, ఏ స్త్రీగా ఉన్నది. నూతన నిబంధనలు చూసుకున్నట్లయితే తిమోతి యొక్క తల్లి అయినటువంటి యునేకే, అవ్వ అయినటువంటి లోయే ఏ విధంగా ఉన్నారు, దేవుని యొక్క పరిచర్య చేయటంలో వారి యొక్క ముఖ్యమైన పాత్ర ఎంత ఉన్నదో మనం అనేకసార్లు విని ఉన్నాము. ఆ విశ్వాసము కపట విశ్వాసము కాదంట, మంచి విశ్వాసం వారు కలిగి ఉన్నారు. ఇదిగో తిమోతి, ఇది నీ యొక్క అవ్వైనటువంటి లోయలోను నీ తల్లి అయినటువంటి యునేకులను వసించెను, ఇవి నీలోను కూడా వసించను కనుక నీవు నాకు కూడా వచ్చే సేవ చేయటానికి అంటున్నాడు. అవును కదండి, మనందరము కూడా నిష్కపటమైన మనసు లేకుండా మంచి మనసు కలిగి అకుల ప్రిస్కిల్ల వారు వారు ఏది కూడా ఆశించకుండా దేవుని యొక్క పరిచర్యలో వారు ఏంటేందుకు కూడా సంఘం ఉన్నది. అట్టి రీతిగా మనం కూడా దేవుళ్ళు ముందుకు కొనసాగిపోయేవారుగా, అనేక మందికి మాదిరికరంగా మనం జీవించేవారుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, నీ ప్రియమైనటువంటి బిడ్డలో అకుల ప్రిస్కిల్ల వారు ప్రభా, ఇదిగో తండ్రి అపోస్తలుడైన పౌలు గారిని ప్రభా వారు ఆదరించారయ్యా, వారికి ఆశ్రయించారు తండ్రి. ఇదిగో దేవా, నీ యొక్క పనిలో ప్రభా జత పనివారుగా వారు పని చేసి ఉన్నారు ప్రభా. ఇదిగో తండ్రి, జీవ గ్రంథంలో వారు ప్రే పేర్లు నువ్వు రాయించినందుకు నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా ఎందు మా ముందు ప్రభా మంచి సాక్షులను పెట్టావయ్యా. అపోలోకు ప్రభా విద్వాంసుడు, ప్రావీణ్యుడు ప్రభా, విద్యావంతుడికి వారు ప్రభా నీ గురించి పూర్తిగా ప్రభా విశదపరిచారు ప్రభా. ఇదిగో తండ్రి, వారు నీ సేవలో ప్రాణాలు ఇవ్వటానికి కూడా వారు వెనకడుగు వేయలేరంటే వేయలేదంటే తండ్రి ఎటువంటి మనసునిచ్చావయ్యా. మేము కూడా మా కుటుంబాలు కట్టుకుంటాకే, మా సంఘాలు మేము కట్టుకుంటాకే, ఎదుగో తండ్రి మా పరిస్థితులను ప్రభావ మేము మార్చుకుంటాకయ్యా, అటువంటి మనసును ప్రభావ మాకు అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.